News eighty వన్కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయంలో దీక్షా స్వాములు తొమ్మిది దేవాలయాలు సందర్శించి ఆలయానికి చేరుకుని ప్రత్యేకంగా అలంకరించిన స్వామిని దర్శించుకున్నారు. ప్రముఖ పౌరాణిక వేద పండితులు బ్రహ్మశ్రీ సభాపతి తిగుళ్ళ విశ్వశర్మ విశ్వశర్మ కుమారుడు ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న అన్విత్ శర్మ, రాధాకృష్ణ శర్మ, భరత్ శర్మ, ఆలయ అర్చకులు శంకరయ్య శర్మ గణపతి హోమాన్ని వైభవంగా జరిపారు. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న తౌటు శ్రీదేవి రామచంద్రం గారులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కోటగిరి శ్రవణ్ కుమార్, జిల్లా ప్రభాకర్, యాదగిరి మారుతీరావు, తౌటు రామచంద్రం, దీక్షా స్వాములు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
స్వాహ ప్రజాపతయేదన్న మమ, అగ్నయేదన్న మమ, భానవేదన్న మమ, సూర్యాయేదన్న మమ. అగ్నికృష్ణపృతబాహుదేమ కృష్ణవర్ణభిరుద్రుడాహి.
యజమానస్య మమ ఆయుకర్తార క్షేమకర్తార పుష్టికర్తార సృష్టికర్తార వృద్ధికర్తార నిర్విఘ్నకర్తార కళ్యాణకర్తార ధనధాన్యకర్తార.
పూర్ణాహుతి హోమం కరిష్యే. అదితేను మన్యుస్వ, అనుమతేన మన్యుస్వ, సరస్వతేన మన్యుస్వ, దేవసన్నః ప్రసువ.
యువం వస్త్రాణి
నీకు ఏటేటా ఇలాగే పండగల దారి. స్వామి ఫోటో తీసుకుంటా. కృష్ణ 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 హరే, గోకుల కృష్ణ గోపాల కృష్ణ మమ్ము కావయ్యా.
శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియాయుష్యేంద్రియే ప్రతిష్టతి సుగుణానేన సుపుత్ర ప్రాప్తిరస్తు.
కరుణారస సాగర నిజ భక్తే కృపయా ఆ జయ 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 గణనాథ, మా బాధల నీవేర్చే మమ్ముల పాలించే స్వామి దేవుడవు నీవే, నీవే శరణమయా. జయ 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 గణనాథ. హే జయ సంకటనాశన జయ గిరిజాపుత్ర స్వామి జయ గిరిజాపుత్ర, గౌరీ నిజతను మలిన జ గౌరీ నిజతను మలిన జ సుందర నిజ రూపా.
మంగళం సకల దివ్యకారణాయ సర్వప్రాణిరక్షణాయ సర్వదేవ సంస్కృతాయ స్వామి మంగళం. శ్రీ గణేశ విశ్వవేశ దివ్య శక్తి శ్రీ గణేశాయ దేవ భవతు.
స్థానిక లక్ష్మీ గణేశుని ఆలయంలో భాద్రపద శుద్ధ చతుర్థి నుంచి జరిగే నవరాత్రి ఉత్సవాలలో భాగంగా నేటి రోజున ఏడవ రోజు సాక్షాత్తు భగవంతుడైనటువంటి పరబ్రహ్మ స్వరూపమైన వినాయకుడికి యో మోదక సహస్రేణ యజతి సవాంఛిత పరమవాప్నోతి యో లాజైర్యజతి స యశోవాన్ భవతి అని మనకు వేదం చెప్పినట్టుగా ఏ లాజాలతోటి హోమం చేస్తామో ఆ హోమము చేసిన చూసిన ఆ హోమ ద్రవ్యంలోని భస్మాన్ని మనం పెట్టుకున్న మన ఇంటికి ఒక యశస్సు కలుగుతుంది అని. యో మోదక సహస్రేణ యజతి, వెయ్యి మోదకలతో హోమం చేస్తే కనుక మన మనస్సులో ఏ కోరిక పడితే ఆ కోరిక నెరవేరుతుంది అని. కోరికలంటే వెంట్రుకలు ఎన్ని ఉన్నాయో అన్ని ఉంటాయి, కానీ ధర్మబద్ధమైన కోరిక అయి ఉండాలి. వాడికి ఉంది నాకు లేదనో, లేకపోతే ఇంకా ఏదో ధర్మబద్ధం కాని కోరిక ఏదో అది నెరవేర్చడానికి పరబ్రహ్మ ఇక్కడ కూర్చోలేడు. ధర్మబద్ధమైనటువంటి కోరిక లోమోదక సహస్రేణ యజతే సవాంఛిత పరమవాప్నోతి లో దూర్వాంకురై యజతి. ఎవరైతే దూర్వాలను భగవంతునికి సమర్పిస్తారో లేదా దూర్వాలతో హోమం చేస్తారో ఇంట్లో ఉండేటువంటి పిల్లలు చెప్పితే వినట్లేదు అని మాటలందరి మనసులలో ఉంది. ఇవాళ రేపటి పిల్లగాళ్ళందరూ వాళ్ళందరూ చెప్పింది వినాలంటే గణపతి దగ్గర గరక పెడితే చెప్పినట్టు వింటారు. కనుక అటువంటి దూర్వాల చేత, మోదుకల చేత, లాజాల చేత స్వామి ఈ రోజు హవనం జరిపించుకున్నాడు. జరిపించుకున్న మనందరికీ ఏమేమి ఇవ్వాలో యశస్సును, కీర్తిని, పిల్లలకు విద్యను, అందరికీ బుద్ధిని, జ్ఞానాన్ని, బలాన్ని, ఆనందాన్ని, ప్రశాంతతను గణపతి అందజేయాలని గణపతిని ప్రార్థన చేస్తూ రేపటి రోజున మన ఆలయంలో మరి భజన ఉంటుంది. రేపటి నుంచి ఎల్లుండి వరకు ఏకాహం ఇరవై నాలుగు గంటల భజన. ఆ భజనలో శ్రవణం కీర్తనం విష్ణోహ అని మనకు అనరాకపోతే వినవచ్చు, వినరాకపోతే చప్పట్లు కొట్టవచ్చు, లేదా చదివే వాళ్లకు మంచినీళ్ళైనా అందించవచ్చు. కనుక మీ యొక్క సమయాన్ని ఒక్క క్షణమైనా ఆలయంలో వెచ్చించి మళ్ళీ మూడు వందల అరవై ఐదు రోజుల దాకా మళ్ళీ ఆ ఘడియ రాదు. అప్పటి వరకు మనం ఎక్కడుంటామో లోపల ఉన్నాయనకు తప్ప మనకు తెలియదు. కనుక అటువంటి సమయాన్ని సద్వినియోగపరచుకొని భగవత్ కృపకు పాత్రలు కావాల్సిందిగా వచ్చిన వాళ్ళందరినీ పేరు పేరున ఆలయ సమితి వారు కోరుకుంటున్నారు. జై ఏమంటలేదు, జై గణేశ.